హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం ముత్యాలంపాడులో ఉన్న తేజస్వి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసానండి. అగైన్ వీళ్ళ అడ్రస్ వచ్చేసరికి opposite Saibaba temple, Oxford school పక్కన ఉంటుందండి tejaswi fashions అయితే. వీళ్ళ దగ్గర వచ్చేసరికి nighties, డ్రెస్సెస్, sarees వచ్చేసరికి ఓన్లీ 100 రూపీస్ నుంచే ఉంటాయి. saree petticoats, linings, falls అయితే ఓన్లీ 6 రూపీస్ నుంచే ఉంటాయండి. అలాగే ఇన్నర్ వేర్స్ ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళ కోసం సింగిల్ ప్రోడక్ట్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఇచ్చేస్తున్నారండి. వీడియోలో అన్ని కలెక్షన్స్ కూడా చూపించాను, స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో అందరికన్నా ముందుగా మీరే నా వీడియో చూసేయచ్చు.
హలో అండి, ఈరోజు మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి tejaswi fashions నుంచి nighties కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నానండి. Last time nighties collection share చేసినప్పుడు మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు అందరూ కూడా. ఈ రోజు కూడా అదే nighties తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి స్పన్ మిక్స్ వస్తుంది, ఫ్రీ సైజ్ ఉంటుందండి నైటీ. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను శాంపిల్ కి. నైటీ చూడండి, ఫ్రీ సైజ్ అన్నమాట. ఇలా ఉంటుంది. లెంత్ కూడా చూసుకోండి ఒకసారి, మీరు లెంత్ సైజు చూసుకోండి, ఫ్రీ సైజ్ ఉంటుంది. ఫ్రంట్ ఇలా మనకి ఇలా బటన్ స్టైల్ ఇస్తారనమాట పైపింగ్ తోటి, విత్ పాకెట్ ఉంటుందండి వీటికి. దీనికైతే పాకెట్ రాలేదండి, ఈ మోడల్ కి రాలేదన్నమాట. అంటే వీటిలో పాకెట్ nighties ఉన్నాయి, వితౌట్ పాకెట్ కూడా ఉన్నాయి. ఈ మోడల్ చూసారు కదా, వీటికి పాకెట్ రాలేదు. ఇంకొక మోడల్ చూపిస్తాను మీకు ఇందులో. ఈ మోడల్ చూడండి, దీనికి పాకెట్ వచ్చింది. మీకు ఫ్రంట్ వచ్చేసరికి వీటికి బటన్స్ వస్తాయండి. ఈ బటన్ nighties కి వచ్చేసరికి విత్ పాకెట్ కూడా ఉందండి. మీకు ప్రైస్ చెప్పలేదు కదా, వీటి ప్రైస్ వచ్చేసరికి సింగిల్ అయితే ఓన్లీ 150 రూపీస్ అండి. 3 nighties తీసుకునే వాళ్ళకైతే 400కే ఇచ్చేస్తున్నారు. ఎంచక్క రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకెళ్ళొచ్చండి. వీటిల్లో కలర్స్ డిజైన్స్ చూసుకోండి. 2 మోడల్స్ మీకు ఓపెన్ చేసి చూపించాను కదా, లెంత్ సైజు అన్ని కూడా చూసుకున్నారు కదా. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. చాలా బాగుంటాయండి. మనకి daily wear rough and tough use బాగుంటుంది అనమాట. స్పన్ మిక్స్ వస్తుంది కాబట్టి చూడండి, అన్నీ కూడా విత్ పైపింగ్ అండ్ బటన్స్ తో వచ్చేసిందండి. చాలా బాగుంటాయి nighties అన్నీ కూడా. మీకు ఏ నైటీ అయినా కూడా సింగిల్ నైటీ వచ్చేసరికి 150 రూపీస్, 3 nighties వచ్చేసరికి 400 రూపీస్. మీరు నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళ కోసం కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. మీకు సింగిల్ నైటీ కూడా కొరియర్ అయితే చేసేస్తారు. ఎంచక్క స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా బల్క్లో ఉంటాయండి. ఇలాగా మనకి 5 5 పీసెస్ అయినా కూడా మీకు పంపిస్తారు, ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారు, సింగిల్ అయినా కూడా ఇస్తారనమాట. ఇవన్నీ కూడా nighties లో కలెక్షన్ అండి. కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము, అన్ని కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఇందులో కలర్స్ అన్ని చూసారు కదండి, ఇవే అన్నమాట కలర్స్. బల్క్ ఆర్డర్స్ తీసుకున్నా కూడా మీకు ఇవే కలర్స్ ఉంటాయి. ఎంచక్క స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడు మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి nighties లోనే ఇంకాస్త వెరైటీ చూపించబోతున్నానండి మీకు. ఇవి వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తుంది. 200 రూపీస్ మాత్రమే పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. సింగిల్ నైటీ వచ్చేసరికి 200 అండి. మనకి 3 nighties వచ్చేసరికి 540 రూపీస్ అనమాట. చూడండి లెంత్ అదంతా చూసుకోండి ఒకసారి. ఇది సైజ్ వచ్చేసరికి ఫ్రీ సైజ్ వస్తుందండి. ఇది కూడా ఫ్రంట్ వచ్చేసరికి మనకి పైపింగ్ తో పాటు బటన్ స్టైల్ ఇచ్చారనమాట. దీనికి కూడా విత్ పాకెట్ ఇచ్చారండి. మనకి సమ్మర్ కి అయితే మంచి రఫ్ అండ్ టఫ్ యూస్ చాలా బాగుంటాయి. కాటన్ కూడా మీకు తెలుసు కదా, ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుందండి. మనకి సింగిల్ నైటీ వచ్చేసరికి 200 పడుతుందండి. మీకు ఎంచక్క 3 nighties తీసుకుంటే ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 540 రూపీస్ అండి. డిజైన్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. బాతిక్ డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మీకు ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను. ఇది చూడండి, మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసిందండి. ఒక్కొక్కటి డిజైన్ తో పాటు మనకి కలర్స్ అన్ని కూడా మారుతూ ఉంటాయండి. మీకు రాలేని వాళ్ళకైతే సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి ఎంచక్కా యూస్ చేసుకోండి. మీకు కలర్స్ డిజైన్స్ అన్ని కూడా క్లియర్ గా చూపించేస్తాను వన్ బై వన్. సమ్మర్కి మంచిగా యూస్ చేసుకోవచ్చండి. మంచి మంచి designs, light colours, dark colours అన్నీ వచ్చేసాయి. డిజైన్స్ కూడా చూడండి అసలు సూపర్ ఉన్నాయి. అన్నిటికీ కూడా విత్ పాకెట్ వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ మనకి అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చేసాయండి. ఇది చూసారా, డిజైన్ మారింది, మళ్ళీ వేరే డిజైన్ వచ్చేసింది ఇక్కడ. సింగిల్ నైటీ వచ్చేసరికి ఓన్లీ 200 రూపీస్ అండి. 3 తీసుకుంటే మాత్రం 540కే ఇచ్చేస్తున్నారు ఆఫర్లో. యూస్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఇవన్నీ కూడా వీటిల్లో బల్క్ క్వాంటిటీలోనే ఉంటుందండి ప్రతిదీ కూడా. మీకు కలర్స్ డిజైన్స్ చూపించా కదా, ఇవన్నీ ఇలా బల్క్ ఉంటాయి అన్నమాట. ఎంచక్క రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళైతే హ్యాపీగా బల్క్ లో తీసుకుని రీసెల్లింగ్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కదండి మనకి, అందుకని చెప్పేసి nighties కలెక్షన్ అనేది ఎక్కువగా షేర్ చేస్తున్నాను మీకు. nighties కలెక్షన్ లోనే మరొక మోడల్ చూద్దాం ఇప్పుడు. ఇవి చూడండి, బ్రాండెడ్ nighties అండి ఇవి. సైజెస్ కూడా ఉంటాయి ఇందులో వచ్చేసి L నుంచి 3XL వరకు ఉన్నాయండి. చూడండి ఒకసారి మోడల్. ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి పైపింగ్ లాగా ఇచ్చి బటన్ స్టైల్ ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. ఇందులో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ ఉంటాయి, స్పన్ మిక్స్ కూడా ఉంటాయండి. మనకి వచ్చేసరికి మనకి సైజ్ చూసుకోండి ఒకసారి.
లెంత్ ఎంత ఉంటుంది ఏంటి అనేది ఒకసారి చూసుకోండి. డిజైన్ కూడా చాలా బాగుందండి. డార్క్ కలర్ మ్యాచింగ్ లో వచ్చేసింది అనమాట మనకి. ఇది ఇందులో సైజెస్ కూడా చెప్పాను కదా, ఎల్ నుంచి 3XL వరకు ఉంటాయండి. ప్రైస్ చూద్దాం ఒకసారి. ప్రైస్ చూడండి, ఎంఆర్పి వచ్చేసరికి 699 ఉంది. మామూలుగా సేల్ చేసే ప్రైస్ వచ్చేసరికి 599 అండి. మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. దీని మీద కూడా 100 రూపీస్ తగ్గించి ఓన్లీ 499 కి ఇస్తున్నారండి. ఇందులో మనకి ఏమేం కలర్స్ వస్తాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా చూపిస్తాను. nighties అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో ఉంటాయండి. దీనికైతే లేస్ వచ్చేసింది మనకి. ఇందులోనే ఫీడింగ్ nighties కూడా ఉంటాయండి, సైజెస్ కూడా ఉంటాయి. ఇది కూడా ప్రైస్ ఒకసారి చూద్దాము. ఇది చూడండి, సేల్ చేసే ప్రైస్ వచ్చేసరికి 549 కదా, దీనిపైన 100 అండి. దేనికైనా కూడా 100 అనేది డిస్కౌంట్ ఇస్తున్నారు మన వ్యూవర్స్ కోసం. మిస్ చేసుకోకండి. ఇందులో ఫ్యాబ్రిక్స్ కూడా చెప్పాను కదా, కాటన్ స్పన్ను వస్తాయి. ఎంతక ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చండి. వీటిలో వచ్చేసరికి ఫీడింగ్ nighties కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ 3 nighties ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసరికి కలర్స్ డిజైన్స్ చూద్దాం వీటిల్లో. ఎంచక్క కలర్స్ చూడండి, మనకి లైట్ పేస్టల్స్ వచ్చాయి, అలాగే డార్క్ కలర్స్ కూడా వచ్చేసాయండి. చాలా బాగున్నాయండి అన్నీ కూడా. ఎంచక్క సైజెస్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా చూసి బై చేసుకోండి. ఇవి మామూలుగా శాంపిల్కి ఇలా చూపిస్తున్నానండి. క్యాట్లాగ్ చూడండి, ఇలా ఉంటుందన్నమాట. కలర్స్ ఒకసారి చూసుకోండి, కలర్స్ డిజైన్స్ మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి. సింగిల్ నైటీ కూడా మీకు కొరియర్ అయితే చేస్తారండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. కలర్స్ చూసుకోండి, చాలా డిజైన్స్ వచ్చేసాయండి. ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఫీడింగ్ nighties కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇవేనండి, అన్నీ కూడా nighties కలెక్షన్ అనమాట. శాంపిల్కి ఇలా షేర్ చేస్తున్నాను. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. నేను చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగున్నాయి nighties అన్నీ కూడా. కాటన్ స్పన్ను వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సైజెస్ కూడా చెప్పాను కదా, ఎల్ నుంచి 3XL వరకు ఉంటాయి. చూసుకోండి, అసలు చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఇందులో nighties లో కలర్స్ డిజైన్స్ అండి. ఇప్పటి వరకు nighties కలెక్షన్ చూసాం కదండి. ఇప్పుడు సమ్మర్ కోసం అని చెప్పేసి cotton sarees తో మీ ముందుకు వచ్చాను. ఇవన్నీ చూడండి, బ్రాండెడ్ cotton sarees అండి. కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే, విత్ బ్లౌజ్ తో ఉంటుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. పళ్ళు కూడా చూపిస్తాను ఒక శారీకి మీకు.
చాలా బాగుంటాయండి sarees. మనకి అన్ని కూడా విత్ బ్లౌజ్ తో ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ లుక్ చూసారు కదా, చాలా బాగుంది కలర్ గానీ డిజైన్ గానీ. మనకి ఈ sarees వచ్చేసరికి ఇవన్నీ కూడా 400 సేల్ చేస్తున్న sarees అండి. మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఎంత అంటే ఓన్లీ 300కే ఇచ్చేస్తున్నారండి. ఏ శారీ అయినా కూడా మీకు ఓన్లీ 300 రూపీస్. ఇందులో కలర్స్ డిజైన్స్ చూడండి ఒకసారి. ఇది చూడండి, పోచంపల్లి బోర్డర్ వచ్చేసిందండి. శారీ వేర్ చేస్తే సేమ్ ఇలా ఉంటుందన్నమాట. మీకు అన్ని కూడా కలర్స్ డిజైన్స్ చూపించేస్తాను విత్ క్యాటలాగ్ తో. చాలా బాగున్నాయండి sarees అన్ని కూడా. మంచి మంచి కలర్స్ డిజైన్స్ వచ్చేసాయి అన్ని కూడా. అన్ని కూడా చూడండి విత్ బ్లౌజ్ అండి. ప్యూర్ కాటన్ బ్రాండెడ్ sarees మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్ అండి. ఓన్లీ 300 రూపీస్, 400 రూపీస్ సేల్ చేసిన sarees అన్నమాట. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో ఎంత అయిపోతుంది అని చెప్పేసి నేను కొన్ని కొన్ని sarees మాత్రమే షేర్ చేస్తున్నాను మీకు అన్ని కూడాను. మీరు విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఓన్లీ nighties sarees మాత్రమే కాదండి, మనకి falls, linings, saree petticoats, dresses అన్నీ కూడా ఉంటాయి. sarees వచ్చేసరికి ఓన్లీ 100 రూపీస్ నుంచే ఉంటాయండి. ఆల్రెడీ లాస్ట్ టైం వీడియోస్లో కూడా మీరు అన్నీ చూసే ఉంటారు. ఇవన్నీ చూడండి, ఇందులో కలర్స్ డిజైన్స్ వస్తాయి. రాలేని వాళ్ళ కోసం కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. సింగిల్ శారీ కూడా ఎంచక్క మీరు ఆర్డర్ చేసుకొని కొరియర్ అయితే తెప్పించుకోవచ్చు. చూడండి sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అవేనండి. ఓన్లీ 300కే ఇచ్చేస్తున్నారు అనమాట. మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ ఆఫర్ అండి. మామూలుగా అయితే ఇవి 400 సేల్ చేస్తున్న sarees అనమాట. ఇవన్నీ కూడా అవే అండి. మనకి బల్క్ కావాలన్నా కూడా సేల్ చేసుకునే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం cotton sarees చూసాం కదండి ఇంతకు ముందు. ఇప్పుడు వచ్చేసరికి fancy sarees, జార్జెట్ sarees, అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయన్నమాట. sarees ఒక్కసారి చూడండి, ఇవన్నీ కూడా fancy sarees లో డిజైన్స్ ఉన్నాయి, మనకి కలర్స్ ఉన్నాయి, సిల్క్ వస్తాయి అనమాట. మంచి బ్రాండెడ్ sarees అండి. క్వాలిటీ వైజ్ అయితే చూసుకోవచ్చు మీరు, వీడియోలో కూడా తెలుస్తుంది, లేదు అంటే విజిట్ అయినప్పుడు కూడా మీకు టచ్ చేసి చూస్తే ఫీల్ అనేది తెలుస్తుంది. చూడండి అన్ని కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా విత్ బ్లౌజ్ అయితే ఉంటుందండి sarees లో. మీరు చూడొచ్చు ఇవన్నీ కలర్స్ డిజైన్స్. దీనికైతే సీక్వెన్స్ వర్క్ వచ్చేసిందండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ ఇలాగ ఆల్ sarees అయితే ఉంటాయి అన్నమాట. మనకి georgette, fancy sarees, sequence work sarees అన్ని కూడా వచ్చేసాయి. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 950 రూపీస్ నుంచి 1050 వరకు ఉన్నాయండి. మీకు ఎగ్జాంపుల్ కి ఒక 1 or 2 sarees చూపిస్తాను.
ఇది ప్రైస్ చూడండి, 1049 ఉంది కదా. మన సబ్స్క్రైబర్స్ కి 50 రూపీస్ డిస్కౌంట్ అయితే ఉందండి దీని మీద మనకి, చూసుకోవచ్చు మీరు. ఇంకొక శారీ కూడా చూద్దాము శాంపిల్ కి. ఇది చూడండి, చాలా బాగుందండి, ఫ్యాన్సీ శారీ అన్నమాట. కేటలాగ్ చూడండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది శారీ సేమ్. దీనికి కూడా ప్రైస్ చూపిస్తాను చూడండి. ఇది చూడండి, 1049 ఉంది కదా, దీనికి కూడా 50 రూపీస్ డిస్కౌంట్ అయితే ఉందండి మన సబ్స్క్రైబర్స్ కి అనమాట. ఇలాగా ఒక్కొక్కటి ప్రైస్ మారుతూ ఉంటుంది కాబట్టి మీరు విజిట్ అయినప్పుడు ప్రైస్ చూసి దాని మీద డిస్కౌంట్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. 50 రూపీస్ లెస్ అండి దీని మీద కూడా మనకి. ఇవన్నీ కూడా ప్రైజెస్ ఆల్రెడీ చెప్పాను కదా. కలర్స్ డిజైన్స్ ఒకసారి చూడండి. ఎంచక్క మీరు విజిట్ అయినప్పుడు క్లియర్ గా చూసి బై చేసుకోవచ్చు. లేదు రాలేని వాళ్ళ కోసం అయితే మీరు ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నాయి అన్ని మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అనేది కన్ఫర్మ్ చేసుకుని ఎంచక్క ఆర్డర్ ప్లేస్ చేసుకుని కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం saree petticoats కలెక్షన్ చూడబోతున్నామండి. langalu అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ పాప్లైన్ క్లాత్ వస్తుందండి. మీరు లెంత్ కూడా చూసుకోండి ఒకసారి, XXL size వరకు ఫ్రీగా సరిపోతుందండి. లెంత్ చూడండి ఒకసారి, ఇలా ఉంటుంది. కలర్ గ్యారంటీ ఉంటుందండి, చాలా బాగుంటాయి మీకు క్లాత్ వైజ్ కూడా ఒకసారి చూసుకోండి. ఇది ఏదైనా కూడా ఓన్లీ 100 రూపీస్ మాత్రమే పడుతుందండి ప్రైస్. కలర్స్ వచ్చేసరికి ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చక్కగా మ్యాచింగ్ కూడా తీసేసుకోవచ్చు మీరు. ఇప్పుడు వచ్చేసి మనం శారీ ఫాల్స్ కలెక్షన్ అనేది చూడబోతున్నామండి. స్టాక్ చూడండి చాలా ఉంటుంది. సింగిల్ ఫాల్ వచ్చేసరికి ఓన్లీ 8 రూపీస్ కే ఇచ్చేస్తున్నారు. బల్క్ లో అంటే 5 డజన్స్ తీసుకుంటే మాత్రం ఓన్లీ అంటే ఓన్లీ 6 రూపీస్ కే వచ్చేస్తాయండి. ఇప్పుడు వచ్చేసి ఫాల్స్ లోనే వేరే సైజ్ అన్నమాట. ఇది మనకి సైజ్ అనేది వేరియేషన్ ఉంటుందండి. ఇది సింగిల్ తీసుకుంటే మాత్రం 15 రూపీస్ పడుతుంది. బల్క్ లో తీసుకుంటే మాత్రం ఓన్లీ 10 రూపీస్ కే ఇచ్చేస్తున్నారండి. వీటిల్లో కూడా ఆల్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఫాల్స్ అన్ని కూడా వచ్చేసి 18 రూపీస్ పడతాయండి సింగిల్ తీసుకుంటే. బల్క్ లో అంటే 5 డజన్స్ తీసుకుంటే మాత్రం ఓన్లీ 12 రూపీస్ కే ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి linings కలెక్షన్ అనేది చూడబోతున్నామండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా linings అన్నమాట. మనకి ఆల్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసరికి మీటర్ 40 రూపీస్ పడుతుందండి. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసరికి ఆల్ కలర్స్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి జాస్మిన్ పట్టు వస్తుందండి. ఫ్యాబ్రిక్ తానుల్లో ఉంటుందన్నమాట. మనకి ఏ కలర్ కావాలన్నా కూడా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి వర్క్స్ కండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్స్ కానీ ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఎంచక్క తీసేసుకోవచ్చు. మీటర్ వచ్చేసరికి ఓన్లీ 120 రూపీస్ మాత్రమే పడుతుందండి.